కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ రద్దుకై తెలంగాణ బొగ్గు గనుల రక్షణ కోసం మే ఇరవైన దేశవ్యాప్త సమ్మె జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కార్మికులకు పిలుపునిచ్చారు. గురువారం ఆర్జీవన్ జీడీకే టూయింగ్ లైన్లో అన్నబోయిన శంకరన్న అధ్యక్షతన గేట్ మీటింగ్లో ముఖ్య అతిథిగా హాజరై రాజారెడ్డి మాట్లాడుతూ దేశంలోని కార్మిక వర్గానికి రక్షణ కవచం లాంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను గుత్తా పెట్టుబడిదారులకు అనుగుణంగా నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి శ్రామిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తున్న కేంద్రంలోని నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మే ఇరవైన దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలతో పాటు మొత్తం కార్మిక వర్గం సమ్మెలో పాల్గొనాలని అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయన్నారు. కార్మిక వ్యతిరేకమైన లేబర్ కోడ్స్ అమలు అయితే యాజమాన్యాలకు కట్టు బానిసల్లాగా పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయని, మేడే పోరాట స్ఫూర్తితో ఎనిమిది గంటల పనిదినం రక్షణ కోసం తెలంగాణలోని బొగ్గు బ్లాక్లను సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ సమ్మెలో పెద్ద ఎత్తున సింగరేణి కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు.
ప్రతి కార్మికుని అకౌంట్లో లైఫ్లో కొన్ని లక్షల రూపాయలు కోల్పోబోతున్నాం. ఇక ఆ ఈ ఏ కంపెనీలో అయితే కట్ అవుతుందో ఆ కంపెనీ కనుక నష్టం అయితే ఆ సీఎంపీఎఫ్ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదట, కోసుకుంటారట వాళ్ళే. అంటే ఇట్లాంటివి కొన్ని వందల ఉన్నాయి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం దాదాపు వంద సంవత్సరాల నుంచి సాధించుకున్న హక్కులన్నీ వందేంది పద్దెనిమిది వందల ఎనభై ఆరు కాండి కదా మన ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. ఇప్పుడు ఆ ఎనిమిది గంటల పనిదినం పన్నెండు గంటలు అవుతుందట. పన్నెండు గంటలు చేస్తున్న కోసం ఇలా ఆమోదం ఉంది. ఇట్లా ఇవన్నీ కారణం ఏంటి, ఎందుకోసం చేస్తాడు నరేంద్ర మోడీకి కార్మికులు అంటే ప్రభుత్వ రంగ సంస్థలు అంటే బాగా పగన. మరి ముప్పై మూడు కోట్ల మందికి వ్యతిరేకమవుతుందా అని ఇక్కడ బిఎంఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అనొచ్చు. మేమంతా పిచ్చోళ్ళమా, కార్మికులను నాశనం చేస్తానుకున్నామా అని అంటారు. దీని వెనక పెద్ద బ్యాక్గ్రౌండ్ నడుస్తాను, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ గెలిచినప్పుడే ఈ బిల్లు తీసుకొచ్చిండు. ఎక్కడ పారిశ్రామికవేత్తల మీటింగ్ అమెరికాలో జరిగితే అమెరికా మీటింగు ప్రధానమంత్రి హోదాలో మొట్టమొదటి ప్రధానమంత్రి అక్కడ హాజరైండు, బీజేపీ ముఖ్యమంత్రి మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరైనప్పుడు మా దేశంలో పెట్టుబడులు పెట్టండి అని అలా కోరినప్పుడు అక్కడ ఆ పారిశ్రామికవేత్తలు ఏమన్నారంటే, మీ దేశంలో మేము పెట్టుబడి పెట్టాలంటే మీ దేశంలో కార్మిక చట్టాలు అన్నీ కూడా కార్మికులకు అనుకూలంగా ఉన్నాయి, కార్మిక సంఘాలు చెప్పినట్టు కార్మికులు వింటారు, కాబట్టి మేము కనుక మీ దేశ సంస్థల్లో ప్రైవేట్ సంస్థల్లో పెడితే మాకు నష్టం వస్తుంది, ఆ చట్టాలు మేము అమలు చేస్తే మాకు మేము నడపలేము అని ప్రధానమంత్రి ముందు ఆ పారిశ్రామికవేత్తల సంఘం డిమాండ్ పెట్టింది. మొదటి ప్రభుత్వంలో నరేంద్ర మోడీకి ఫుల్ మెజార్టీ లేదు, మిత్రపక్షాలతోటి ప్రధానమంత్రి కూర్చున్న ఆయన. అప్పుడు సప్రియాక ఉండి రెండో ప్రభుత్వం రాగానే వెంటనే ఆయన బలమైన ప్రభుత్వం పోయిన ప్రభుత్వంలో ఆయన బిల్లు పెట్టేసింది.
ఆమోదమైంది. మళ్ళీ తెల్లారైపోయి అమెరికాకు పోయి ఇక మేము బార్లా తెరిచేస్తున్నాం, ఇప్పుడు కార్మిక చట్టాలు మార్చేసినాం, పార్లమెంట్లో బిల్లు పెట్టేసి ఇక మీరు రండి అని చెప్పి ఆహ్వానిస్తాడు. సమ్మెలు జరగవు, కార్మిక చట్టాలు అమలు ఉండవు, యూనియన్ ఎన్నికలు ఉండవు, పన్నెండు గంటలు పని చేయించుకోవచ్చు, పిఎఫ్లు గిఎఫ్లు వడ్డీ తీసుకుంటున్నాం కదా, ఏది ఎల్టీసీలు అని, ఎల్ఎల్టీసీ అని, బోనస్ అని, వేజ్ బోర్డులు అని, ఇంక్రిమెంట్లు అని, ఇంకా ఇవన్నీ పులి స్టాప్ పెట్టడానికి అవకాశం పారిశ్రామిక దొరుకుతుంది. కాబట్టి వాళ్ళకు అనుకూలంగా ఉండటం కోసం కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు బిల్లు తీసుకొచ్చింది. దేనికోసం మళ్ళీ అది దానికి గెలిపించేది ఎవరు? ఓట్లేసేది మనమే. కానీ ఓట్లు వేయించడానికి కారణమైన పారిశ్రామికవేత్తలు వేల కోట్ల రూపాయలు ఇస్తాను కదా, మరి ఆ వేల కోట్లు ఇచ్చడానికి ఆదాని అంబానీలకు మరి లాభాలు చేయాలి కదా. పారిశ్రామికవేత్తల డబ్బులతో గెలిచే బీజేపీకి ఆ చట్టాలు తీసుకోవాల్సిన అవసరం పడ్డది. అందుకనే వీళ్ళ కార్మికులకు ప్రజలకు ఎన్ని పనులు చేసినా చివరికి డబ్బులు ఎందుకు గెలవరు, ఓటేయరు. కాబట్టి డబ్బులు ఏదో వచ్చడానికి అనుకూలంగా ఉండాలనే నిర్ణయానికి వచ్చేసి ఇలా అన్ని రాజకీయ పార్టీలు అట్లనే చేస్తున్నాయి. అందులో అగ్రభాగాన బీజేపీ ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ఫెడరేషన్లు, అన్ని అసోసియేషన్లు, ఆఖరికి రైతు సంఘం కూడా ఈ సమ్మెలో ఉంది. రైతులు కూడా రైతు చట్టాలు కూడా మార్చేసి మనకు తెలుసు కదా, రెండు సంవత్సరాల కాంచి మీద చచ్చిపోయారు పోరాటం చేస్తూ చేస్తున్నారు. అంటే కార్ కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ దాదాపు కొంతమంది అధికారులు కూడా ఈ సమ్మెలో ఉన్నారు. అందుకని ఈ సమ్మెకు అంత ప్రాధాన్యత చాలాసార్లు సమ్మెలు చేసినాం. ఇదే రాబోయే కాలంలో కాంట్రాక్ట్ కార్మికుల కన్నా అధ్వానంగా మన పరిస్థితి, పర్మనెంట్ కార్మికులు అందరి కార్మికుల పరిస్థితి జరగబోతుంది జరగబోతుంది. కాబట్టి అందుకే ఒక బీజేపీ బిఎంఎస్ తప్ప అన్ని కార్మిక సంఘాలు సమ్మెలో ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. అది ప్రభుత్వ సంఘం, దానికి అనుబంధ సంఘం కేడీఎన్ కాబట్టి వాళ్ళిద్దరు సమ్మెలో ఉండరు. మిగతా అన్ని కాంగ్రెస్తో సహా టీఆర్ఎస్, ఏఐటీస్ అన్నీ కూడా ఈ సమ్మెలో పాల్గొనుతున్నాయి. అందుకే మీ అందరికీ అవగాహన కోసం కొంచెం చెప్పాల్సి చెప్పినాం.
ఈ కార్యక్రమంలో ఆరపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, పుప్పాల శ్రీనివాస్, వంగళ రామన్న, అన్నబోయిన శంకరన్న, పెండెం సమ్మయ్య, తాళ్ల శ్రీనివాస్, భీమానాయక్, జనార్దన్ రెడ్డి, బొంకూరి సురేష్, చందు, సాయి ప్రకాష్, కిరణ్ అధిక సంఖ్యలో నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.